హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు మా తోటకు వచ్చాను. మా కూరగాయలు అన్ని రకాలు నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇగోండి ఈ చెట్టు చూసారా, అంగాకరకాయల చెట్టు రెడీ అవుతుంది. ఇంకొక నెలలో రెడీ అయిపోద్ది, ఇంకా కాయలు కూడా వచ్చేస్తాయి. సో ఈ సీజన్లో పైనాపిల్ చెట్లు కూడా ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇగో మా తోటలో అయితే నేను ఇలా వేసుకున్నాను పైనాపిల్. ఇగోండి అంగారకాయ చెట్లు అయితే ఇక్కడిక్కడ ఉన్నాయి. అలాగే చిక్కుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఈ సీజన్లో విపరీతంగా దొరికే ఏంటంటే ఇగోండి సీతాఫలాలు అయితే ఇంక రెడీ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంక వారం 10 రోజుల్లో అయితే ఇంకా పళ్ళు చేతికి వచ్చేస్తే తినొచ్చు ఇంకా. సో మా తోటలో అయితే ఇలా వేసుకున్నాం. అలాగే రైన్ సీజన్ కాబట్టి అరటి మొక్కలు చూడండి. మీరు ఎవరైనా ఇంకా వేయాలి అనుకుంటే ఇది సీజను, చీపురు పొదల్లో కూడా ఇదే సీజన్లో వేసుకోవచ్చు మీరు వేసుకోవాలనుకుంటే. ఫ్రెండ్స్ బీర చెట్లు ఇవి రెడీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పైనాపిల్ అయితే చూసుకోలేదు మేము, పాడైపోయింది, ఇంకా ఇది పాడైపోయింది. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీ పెరట్లో ఏం మొక్కలు వేస్తున్నారో కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టండి. Thank you for watching.